ఇప్పుడు నాకు శ్రీకృష్ణుడు మనిషిలాగా ఇలా వచ్చి మీలా కూర్చొని నాతో మాట్లాడు, I talk to him.
ఆ,
నా రూమ్లో ఇటు కృష్ణుడు ఉంటాడు, అక్కడ కృష్ణుడు ఉంటాడు, కాబట్టి నా బుజ్జి కృష్ణుడు ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాను. నేను కూర్చొని నేను నేను ఫ్రెండ్లా ఫీల్ అయ్యి నేను మాట్లాడుకుంటూ ఉంటాను.
ఓకే.
ఏ మీకు నచ్చిన మనుషుల్ని ఫో ఇట్లా ఫోన్లో ఫోటోలు పెట్టుకొని మాట్లాడుకోరా? మిస్ అయితే మీరు చెయ్యరు, ఎందుకంటే you don't have any emotions.
నేను ఎప్పుడు చేయలే.
అది ఫస్టే చెప్పాను కదా, you're a different person.
ఆ, Um,
But నేను మీరు కాదు కదా. I have emotions, I talk to him. నాకు ఆన్సర్ వస్తుంది. ఎలా వస్తుంది అంటే యూనివర్స్ ఆన్సర్ ఇస్తుంది.
Okay, Right.
That's it.
నేను ఇప్పుడు నెక్స్ట్ ఏ క్వశ్చన్ అడగబోతున్నా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, ఒకసారి అడిగి చెప్పండి.
కాదు, నేను ఇంకో ప్రశ్న మిమ్మల్ని అడగాలను. మీకు రామకృష్ణ పరమహంస గారి గురించి తెలుసా?
తెలీదు నాకు,
సో మీకు తెలియదు, మీకు ఎవరి గురించి తెలియదు. సో ఇట్లాంటి ప్రశ్న అడగని తెలుసు. ఓకే, తెలుసుకోండి.
నేను తెలుసుకుంటా అండి ఎవరి గురించి తెలియదు అన్నట్టు.
రామకృష్ణ పరమహంస గారు అమ్మవారి దగ్గర మారాం చేశారు, నాకు ఒక్కసారి కనిపించు, నాతో ఒక్కసారి మాట్లాడు, ఏం నీ బిడ్డతో నువ్వు మాట్లాడవా, నీకు మాట్లాడే ఇష్టం లేదా, నేనేం పాపం చేశాను, నేనేం తప్పు చేశాను, నాకు కనిపించి మాట్లాడని మారం చేశాడు. సో ఆయన అమ్మవారు కనిపించింది, అది నిజమైతే ఆయన మారాం చేసింది పిచ్చి అయితే, ఆయన అలాంటి మహనీయుల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు పిచ్చోళ్ళు, అందులో నేను కూడా పిచ్చిదాన్ని.
రైట్. నిజంగా మీకు శ్రీకృష్ణ పరమాత్ముడు కనిపిస్తే, మీతో మాట్లాడితే, మీరు ఫ్రెండ్షిప్ చేస్తే ఈ పార్టీకి శ్రీకృష్ణునితో పాటు madhavi latha కూడా గుడి కట్టుండాలి.
నేను ఇప్పుడు నాకు మనిషిలాగా వచ్చి కాదు, ఇప్పుడు ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళు దేవుడైనప్పుడు మనిషి ఇప్పుడు ఆరోగ్యం కాపాడిన డాక్టర్ని దేవుడు అంటారు.
మీరు మాట్లాడతారు, ఫ్రెండ్షిప్ చేస్తాడా అన్న ఎట్లా?
నేను మాట్లాడతాబ్బా, నేను ఇట్లా పెట్టుకుని మాట్లాడతా, అది తీసుకొని మాట్లాడతానా, అలానే మాట్లాడతాను, నాకు అదే వచ్చు, ఎగ్జాక్ట్లీ అలానే మాట్లాడతాను నేను.
ఇప్పుడు నాతో మాట్లాడుతున్నట్టు మాట్లాడతారా? నాతో మాట్లాడుతున్నట్టు అవి is possible అండి.
అరే ఇప్పుడు నేను చెప్పేవి వింటారు అన్నప్పుడు చాలామంది మాట్లాడతారు కూర్చొని, అందులో నేను మాట్లాడతాను. నేను చెప్పేవి వింటున్నాడు కదా.
నేను పోయి, నేను కూడా హిందువునేనండి, నేను పోయి మొక్కుతా దేవుని ముందు ఇట్లా రెండు చేతులు పెట్టి మొక్కుతా నేను.
మీకు భయం భక్తి నాకు రెండు లేవు.
ఆ.
మీకు అమ్మో నేను తప్పు చేస్తున్నాను కాబట్టి నాకు దేవుడు నా పాపాలు క్షమించాలని మీకు భయం ఉందేమో.
నేను పాపాలు క్షమించని చెప్పా, కానీ ఇక నాకు సంబంధించిన కోరికలు నేను కోరు.
నేను కూడా మొక్కుతా పోయి, నేను శివుడికి మొక్కుతా, అమ్మవారికి మొక్కుతా, కృష్ణుడికి కూడా మొక్కుతా, అందరికీ మొక్కుతాను.
ఉమ్, ఉమ్,
అదే మొక్కితే మాట్లాడకూడదు ఏంటి? మీ వే ఆఫ్ ఫీలింగ్ ఏంటంటే చేతులు ఇట్లా దండం పెట్టుకొని దేవుడా దేవుడా అని మనసులో మాట్లాడతారు.
ఉమ్,
నేను మనసులో కాకుండా నేను నా రూమ్లో కూర్చున్నప్పుడు నేను నేను పర్సనల్గా మాట్లాడుకుంటూ ఉంటాను, నేను గట్టిగా మాట్లాడతాను.
ఉమ్. Okay, Correct అనిపిస్తుందా మేడం మీకు?
I share everything. నాకు డెఫినెట్గా కరెక్ట్ అనిపిస్తుంది. నా ఆన్సర్స్ నాకు వస్తున్నాయి కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నా. మీరు అన్నారు కదా ఎట్లా వెలిగిపోతున్నారని, నేను చాలా హ్యాపీగా ఉన్నా. మానసికమైనటువంటి ఆనందాన్ని నేను పొందుతున్నప్పుడు ఆనందం ఎవరికొద్దు, మీకు అక్కర్లేకపోతే వద్దు, బట్ నాకు కావాలి కాబట్టి నేను నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నా మానసికంగా,
ఉమ్, ఓకే, చాలా సంతోషంగా ఉన్నారు మానసికంగా.
చాలా.
కానీ మెంటల్గా డిప్రెషన్లకు పోయే శ్రీకృష్ణుడు అనే ఫ్రెండ్తో మాట్లాడుతున్నారు మీరు.
యాక్చువల్లీ ఇంతకుముందు డిప్రెషన్లో ఉండేదాన్ని. ట్వంటీ ట్వంటీ ట్వంటీలో నేను లిటరలీ డిప్రెషన్లోకి వెళ్ళా. I was in the deep depression and నేను సైకియాట్రిస్ట్ని కూడా కన్సల్ట్ చేసి I took treatment and then నేను గెట్ బ్యాక్ అయ్యా. నాకు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో నన్ను సమస్యలు వెంటాడినప్పుడు అప్పుడప్పుడే కృష్ణతో స్నేహం ఇంకా నాకు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి he was my friend. కానీ మన లైఫ్ మనతో ఎప్పుడు ప్లే చేస్తూనే ఉంటుంది ఎవ్రీ సిచ్యువేషన్లో. సో అలాంటప్పుడు నేను డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు ఆ డిప్రెషన్లోకి బయటకు వచ్చే సందర్భంలో I got more connected. ఎందుకంటే భూమి మీద మనుషులు ఎవ్వరి వల్ల మనకు ఆనందం దొరకనప్పుడు ప్రతి మనిషి దేవుడికి కనెక్ట్ అవుతాడు. ఆ కనెక్ట్ అయ్యే ఒక సందర్భం వస్తుంది.
ఎక్కువ మంది అలాంటి నేను చూసిన వాళ్ళను అరుణాచల శివాకి కనెక్ట్ అయి ఉంటారు. అది అసలు దేవుడే లేడు ఈ భూమి మీద నాన్ సెన్స్ అన్నోళ్ళు కూడా శివాకి ఎందుకు కనెక్ట్ అయ్యారు? ఆయన వన్స్ కనెక్ట్ అయితే ఏం జరిగినా ఆయన చేసింది అంటారు. కానీ ఇక్కడ ఫిజికల్గా మనం బతుకుతున్నాం కాబట్టి we need all physical things. ఇక్కడ మన ఫిజికల్ పర్సనాలిటీ is different, మన సోల్ డిఫరెంట్. మనం పోతే మన సోల్ వెళ్ళిపోతుంది, కానీ బాడీ ఇక్కడే ఉంటుంది భూమి మీద. That soul we connect with the God.
Okay.
అలా నేను కృష్ణ కనెక్ట్ అయ్యాను. నాకు పిచ్చి బట్టి డిప్రెషన్లోకి వెళ్ళి కృష్ణ అనలేదు. I know who you are, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసు, ఇక్కడ కెమెరాలు ఉన్నాయని తెలుసు. నేను అన్కాన్షియస్ మోడ్లో లేను. I'm with Krishna consciousness.
కానీ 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 ఈ ముద్ర ఎందుకు పడింది మీకు? అంటే నేను సోషల్ మీడియాలో చూసిన చాలా కామెంట్స్ వస్తున్నాయి మీకు ఇట్లనే, మీకు పిచ్చి పట్టిందని, లేకపోతే కృష్ణ
ఏమని అస్సలు లేవు నాకు. అసలు చాలామంది కృష్ణ ప్రేమికులు నాకు చాలా మంచి మంచి కామెంట్స్ పెడతారు.
మీకు అవే కనిపిస్తాయా, వేరే కనపడవా
ఎందుకంటే పిచ్చి వాళ్ళకి అది పిచ్చిలే, కామర్ల కల్లోడికి లోకం పచ్చగా కనిపిస్తుంది కదా. మీలాంటి కామర్ల కల్లోళ్ళకి డెఫినెట్గా పచ్చగా కనిపిస్తుంది. కానీ మిమ్మల్ని నేను కేర్ చేసుకుంటూ కూర్చుంటే నా లైఫ్ ఎలా ముందుకెళ్తుంది?
కదా? ఒప్పుకుంటున్నారా?
ఏంటి
అంటే నెగిటివ్ కామెంట్స్ వచ్చే వాళ్ళకు రెస్పాండ్ అవ్వద్దని ఒప్పుకుంటున్నారా?
రెస్పాండ్ అవ్వనని ఎవరు చెప్పారు? ఇచ్చి పడేస్తా, మామూలుగా ఉండదు.
అదే మరి అవి ఎందుకు కనబడే మీకు? ఇప్పుడు కామెంట్ల కల్లానే నన్ను విమర్శించారు కదా మీరు,
Most of the comments are positive అని చెప్తున్నాను.
మీకు ఎక్కువ
జనరల్గా నాకు నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ వస్తాయి, కానీ when I talk about Krishna negative comments తక్కువ వస్తాయి. ఒక్క కాటికి చెప్పుదబ్బా, నేను ఆ సూత్రం భలే ఫాలో అవుతా. నాకు ఇవ్వకపోతే నాకు నేను లావైపోతా, నాకు ఆనందం పోతుంది.
అవసరమా ఆ నెగిటివ్ కామెంట్స్ మళ్ళా పట్టుకొని వాటికి మళ్ళా వీడియోలు చేస్తూ వాళ్ళ కౌంటర్లు ఇస్తూ వాళ్ళని తిడుతూ Instant react.
ఇన్స్టాంట్ రియాక్షన్.
దానికి పేరు కూడా పెట్టారు.
లేకపోతే నన్ను నన్ను హర్ట్ చేస్తుంది కదా ఎమోషనల్గా. నేను హర్ట్ అయ్యి నేను అది మనసులో పెట్టుకొని దాన్ని ఫీల్ అయ్యి దాన్ని ఎక్స్టెండ్ చేసి నా మనశ్శాంతి ఎందుకు పోగొట్టుకోవాలి? ఇచ్చి పడేస్తా, అమ్మయ్య అయిపోయింది కథం.
కానీ ఆ ఇచ్చేటోళ్ళకి ఒక్కరికే కాదు, అది వంద మంది చూస్తారు, వెయ్యి మంది చూస్తారు అని నన్ను కూడా తెలుసు కదా మీకు.
Let them be. వాళ్ళు కామెంట్ పెట్టినప్పుడు కూడా వంద మంది వెయ్యి మంది చూస్తారు కదా.
అందరు చెక్ చేయరు కదా.
చేసుకోపోని, ఇది కూడా అందరు చెక్ చేయరు కదా. చూసే వాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు, నచ్చిన వాళ్ళు నచ్చుకుంటారు, నచ్చిన వాళ్ళు
అనవసరంగా ఇటువంటి చిన్న చిన్న తప్పిదాల వల్ల, ఇటువంటి మిస్టేక్స్ వల్ల, అంటే కొంచెం ఎమోషన్స్ కంట్రోల్ చేసుకునే గుణం లేకపోవడం వల్లనే మీ కెరీర్ ఖరాబ్ చేసుకుంటున్నారంటే.
కెరియర్ ఖరాబ్ అండి. అసలు నేను సినిమాలు చేసేటప్పుడు అసలు ఇలా ఇలా నేను రియాక్ట్ అయ్యి పెట్టేదాన్నే కాదు కదా. నేను హీరోయిన్గా ఉండాలి. నేను స్కూల్ కాలేజ్ రోజుల్లో ఇలానే ఉండేదాన్ని, చాలా రెబల్గా ఉండేదాన్ని. అది నాతో చదివిన వాళ్ళందరికీ తెలుసు. బట్ వన్స్ నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాక సాఫ్ట్గా ఉండాలి, చాలా సోబర్గా మాట్లాడాలి, క్యూట్గా మాట్లాడాలి, అలా బిహేవ్ చేయాలి. మీరు if you see my all interviews ఉంటాయి కదా యూట్యూబ్లో, నేను ఎక్కడ నేను అగ్రెషన్ నేనేం చూపించలేదే. వన్స్ నేను పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాతనే నేను ఆ సందర్భాన్ని బట్టి నేను రియాక్ట్ అవుతున్నాను తప్ప వాంటెడ్ నన్ను నేను కంట్రోల్ చేసుకుని నా రియాలిటీని తొక్కిపెట్టి ఇన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీ కోసమే ఉన్నా అది కూడా నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇది నేను నేను చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నాను. సో నన్ను నేను మీరు మీకోసం మార్చుకోమంటే నేను ఎలా మార్చుకుంటాను? నేను మార్చుకోలేను, మార్చుకోను.
మార్చుకోరు.